భూమిని కోల్పోయిన మొండి గంగరాజు కుటుంబ సభ్యులకు వెంటనే న్యాయం చేయాలని తెలుగు జనతా పార్టీ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. యానం ఫెర్రీ రోడ్లో గల కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లాడి సత్యబాబు కార్యాలయంలో బాధితులతో కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొండివారి కుటుంబ సభ్యులకు న్యాయం జరగకపోతే 6వ తేదీన ఆందోళన చేస్తామని, అనుమతి ఇవ్వాలని కోరినట్లు తెలిపారు. సీఎంను కలిసి తమ సమస్యను వివరించేందుకు అవకాశం కల్పించాలని పరిపాలనా అధికారి మునిస్వామికి వినతి పత్రాన్ని అందజేసినట్లు తెలియజేశారు. అదేవిధంగా యానం పోలీసులను కలిసి ఆందోళనకు అనుమతి ఇవ్వాలని వినతి పత్రాలను అందజేశారు. ఈ సమావేశంలో స్థానిక నాయకులు మల్లాడి వీరస్వామి, పిసింగి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు యానంలో ఆర్ఓ గారికి వచ్చే 6వ తారీఖున Puducherry ముఖ్యమంత్రి యానం వస్తున్నాడని తెలిసి పెద్దాపురానికి సంబంధించిన మొండివారి ఫ్యామిలీకి సంబంధించిన 32 ఎకరాలు బయ్యన్న వగైరాలు దోసేసిన దాని మీద దాదాపుగా 10 సార్లు ఆర్ఓ గారి దగ్గర తిరగడం జరిగిందండి. ఈరోజు ఆర్ఓ గారి దగ్గరికి ఏం వెళ్ళామంటే, అయ్యా యానాన్ని అసలు ప్రభుత్వం అనేది ఉందా లేదా, యానాన ప్రభుత్వం ఉంటే ఏదన్నా అప్లికేషన్ ఇచ్చి ఈ విధమైన అన్యాయం జరిగిందంటే కనీసం దానికి ఎన్నాళ్ళు పడుతుంది ఆ పని చేయడానికి? మేము దాదాపుగా 3-4 నెలల మనిషి ఖచ్చితంగా తిరిగి మాకు ఇక్కడ అనేక అన్యాయాలు జరిగిందని దీని మీద చేసి మేము చేస్తున్నాం. ఇవాళ ఆర్ఓ గారికి అయితే వచ్చే 6వ తారీఖున మాకు నిరాహార చేయడానికి పర్మిషన్ ఇవ్వాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి Puducherry నుంచి వచ్చిన ఆయనకి కూడా మేము కలిసేలాగా అవకాశం ఇవ్వాలని ఆర్ఓ గారికి ఒక అప్లికేషన్ ఇవ్వడం అనేది జరిగిందండి. అయ్యా యానంలో ఉన్న ప్రజలారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ మొండివారి ఫ్యామిలీకి 32 ఎకరాల భూమిని మన బయ్యన్న యాదవ్ అనే వ్యక్తి వాళ్ళ వగైరాల మట్టపర్తి మొత్తం ఈ ఫ్యామిలీ అంతా కలిపి వీళ్ళ 5గురు 10 మంది మొత్తం ఈ 10 మంది ఏకమై 32 ఎకరాలు దోసేశారు బాబు అని పబ్లిక్గా మేము రిజిస్టర్ ఆఫీస్కి రాలేదండి, యానంలోనే మీటింగ్ పెట్టి ప్రజలందరూ కూడా చెప్పారే. కనీసం ఈ రోజు కన్నా యానాన్ని ఇంతమంది చదువుకున్న వ్యక్తులు ఉన్నారు, యానాన్ని ఇండిపెండెంట్గా నెగ్గే ఎమ్మెల్యే గారు అశోక్ గారు ఉన్నారు. మీరందరూ కూడా దీని మీద స్పందించకపోతే ఎలాగా? అంటే ఆంధ్రా నుంచి వచ్చారు కదా, 32 ఎకరాలు ఏమైపోయినా పర్లేదు కదా, వాళ్ళు ఎవరో ఆంధ్ర వాళ్ళు మనకు సంబంధం లేదని మీరు అనుకుంటున్నారా? 45 డాక్యుమెంట్లు దాదాపుగా 140 నుంచి 150 ఎకరాల భూమి దోసేసారనే డాక్యుమెంట్లు వాలర్సు ఏమంటే ఆ డాక్యుమెంట్లో భయన్నయ్య వగైరాల వలన పోయిన వాళ్ళందరూ కూడా 45 మంది డాక్యుమెంట్లు పెట్టుకుని ఈ రోజు మా దగ్గరికి వచ్చారండి. ఇవన్నీ సెల్ల ఉన్నాయండి, ఇవన్నీ కూడా ఈ డాక్యుమెంట్లు అన్నీ కూడా సెల్ల ఉన్నాయండి. ఈ